హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ కర్రీ చూపించబోతున్నానండి మీకు. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను రెండు గుడ్లు తీసుకున్నాను, ఒక మూడు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మనం ఫస్ట్ అయితే ఎప్పుడు ఎగ్ అయితే మనం అదే ఆయిల్లో వేసి వేపుతాం కదా, చాలా టైం పట్టేస్తుంది కదా. ఇలా చేసుకొని చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. అప్పటికప్పుడు తొందరగా అయిపోవాలన్నా సింపుల్గా అయిపోయే కర్రీ అండి ఇది. డెఫినెట్లీ ట్రై చేయండి. చూడండి, తర్వాత నేను అవి ఫ్రై అయిన తర్వాత ఇక వెల్లుల్లి, అల్లం, కరివేపాకు కూడా వేసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది అలా అలా ఇలా చిదిమేసి వేసుకోనండి, అలాగే తొందరగా వేగిపోద్ది. చూడండి, నేను వీడియో చూపిస్తే అలా చేస్తున్నాను చూడండి. అలా అలా చేసుకుంటే తొందరగా మగ్గిద్ది అంతే. ఇంకా ఎగ్స్లో చాలా టైప్స్ ఉంటాయి కదండి. ఎగ్ ఆమ్లెట్ ఉన్న అది కూడా మీకు చేసి చూపించాను, ఆమ్లెట్ ఉన్న ఫ్లఫీ ఆమ్లెట్ కూడా. ఇంకా ఎగ్ టమాటా కర్రీ కూడా బాగుంటుందండి. ఇంకా ఎగ్తో పులుసు పెడతారు. ఇంకా మళ్ళీ ఎగ్తో ఎగ్ ఏమో ఎగ్ లోపల ఉంటుంది కదండి, అదంతా కుక్కర్లో పెట్టేసి అది కూడా వండుతారండి కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పెట్టి. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇంకోసారి మీకు ట్రై చేసి చూపిస్తాను. చూడండి, ఆనియన్స్ వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోద్ది అంతే. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. కానీ గ్రేవీ అయితే ఎక్కువ, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రాసెస్లో చేస్తే గ్రేవీ అంత ఉండదు, ఎందుకంటే మొత్తం ఎగ్గకే పట్టేస్తుంది గ్రేవీ అంతా, చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత నేను పసుపు యాడ్ చేసుకున్నాను, కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఒక త్రీ పచ్చిమిర్చికి. కారం కొంచెం యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేస్తే సరిపోద్దండి. చిన్నపిల్లలు ఎవరు ఉంటే వాళ్ళకి బాయిల్డ్ ఎగ్ లేకపోతే ఇలా ఫ్లఫీ ఆమ్లెట్ నేను వేసాను కదండి, అలా వేసి పెట్టండి, చాలా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా egg rice, egg egg dum biryani అన్నీ చాలా టైప్స్ ఉంటాయండి ఎగ్స్లో. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, అలా నేను వీడియోలో చూపిస్తాను, అలా చేసుకుంటే తొందరగా వేగిపోద్ది అంతే.
ఇంకా అలా కలిపేసుకోవాలండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయ్యాక నేను గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా ఇది హోమ్ మేడ్ అండి, కావాలని చెప్పండి, నేను కామెంట్లో చెప్పండి, చేసి పెడతాను అది కూడా, ఆ మసాలా పౌడర్ కూడా.
అలా అప్పుడు కొంచెం ఇలాంటివన్నీ స్టోర్ చేసుకుంటే మనకి ఇలాంటి టైం అప్పుడు యూజ్ అవుతాయండి. కొంచెం పొడులు ఇంకా చాలా ఉంటాయండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అన్నీ అన్ని పొడులు చేసుకుంటే మనం బయట కొనవసరం లేదు. ధనియాలు జీలకర్ర కొనుక్కున్నామండి, అవి వేపేసి పొడి చేసుకోవడం. మళ్ళీ ఎవరైనా కొంచెం లావ్ అయిపోయా లావ్ అయి అయిపోయామనుకున్న అనుకున్న ఫీలింగ్ ఉన్న వాళ్ళకి మాత్రం మెంతులు ఉంటాయి కదండి, మెంతులు, ధనియాలు, జీలకర్ర అది రోస్ట్లో చేసుకుని బాగా ఫ్రై చేసుకొని అది పొడి కొట్టేసుకొని హాట్ వాటర్లో కలుపుకొని తాగండి. మీకు పొట్ట ఏది వచ్చినా సరే తగ్గిపోద్ది. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలండి. అది కూడా అలాంటి కూడా నా టిప్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చెప్పండి, అవి కూడా నేను చెప్తాను, కామెంట్లో చెప్పండి. చూడండి, ఇది బాగా ఫ్రై అయ్యాక వాటర్ వేసేసుకున్నానండి. వాటర్ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్స్ బాగా వేగిపోయాయి కాబట్టి కొంచెం సరిపోద్ది. అలానే మరి కొంచెం వేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఎగ్ కూడా యాడ్ చేయాలి కదా, అది రా ఎగ్ కాబట్టి కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత వేయాలి కాబట్టి కొంచెం మరీ అంత తగ్గించకుండా ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి సరిపోద్ది. తర్వాత మొత్తం నీట్గా అలా చేసుకోవాలి, బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం బాయిల్ అవుతుంది చూడండి, అప్పుడు మనం ఎగ్ రెండు గుడ్లు కొట్టి వేసుకోవడమని. ఎవరి అంటే ఇంకా ఎక్కువ మంది కా ఎక్కువ మంది ఉన్నప్పుడు కొంచెం వెడల్పు కళాయి తీసుకోండి, అప్పుడైతేనే మీకు బాగా కలపడానికి ఈజీ అవుద్ది. నాకు రెండే కాబట్టి నాకు ఈ కళాయి సరిపోయింది సరిపోయిందండి. చూడండి, ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా, అయినప్పుడు ఎగ్ యాడ్ చేసుకోవాలి. దీనికైతే వెడల్పు కళాయి ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే కలిపేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. అది కూడా ఎగ్ ఆమ్లెట్ కూడా నీట్గా వస్తుంది. నాది దగ్గరికి అయిపోయిందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. ఇలా ఇలానే ట్రై చేయండి, అల్టిమేట్ అసలు టేస్ట్ మాత్రం. కానీ ఇప్పుడే కదిపేయొద్దు, కొంచెం మొత్తం కొంచెం వాటర్ అంతా కొంచెం ఇంకిన తర్వాత అప్పుడు తిప్పండి అండి. ఇప్పుడే తిప్పిస్తే కొంచెం చిదిమిపోద్ది. ఎలాగైనా టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. సింపుల్గా అయిపోతుంది. నా రెసిపీస్ అన్నీ అలా సింపుల్గానే ఉంటాయి, ఫాలో అవ్వండి. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే అలా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇలా సింపుల్గా చేసుకోండి అయిపోద్ది, తొందర తొందరగా కావాలంటే. చూడండి, అలా కలిపేసుకోవాలండి నీట్గా. చివరి చివరిలో కలపండి, మధ్య మధ్యన కలిపేయకండి, జాగ్రత్తగా కలుపుకోండి. కలిపినప్పుడు మాత్రం ఫిష్ కర్రీ కలిపి చేసినప్పుడు ఎలా మనం ఎంత జాగ్రత్తగా చేస్తామో అలానే చెయ్యండి ఈ కర్రీని కూడా, అప్పుడే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఇంకా సరిపోద్దండి, ఎందుకంటే ఎక్కువ మరీ ఇంకిపోవద్దు, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంటేనే మరీ బాగుంటుందండి. అట్లా దూరి చాలా టేస్ట్ ఉంటుంది. అంతేనండి, నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను. చూడండి, నాకు ఫైనల్గా ఎలా వచ్చిందండి. Thank you for watching. Bye bye.